హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి మంత్రితో ముగిసిన ఉద్యోగ సంఘాల భేటీ, సరెండర్ లీవ్ డిఏ బకాయిలపై ప్రభుత్వ కీలక నిర్ణయం. సో దీని గురించిన తాజా సమాచారాన్ని వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే latest వీడియోస్ అన్నీ మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము ఫ్రెండ్స్. ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి ప్రస్తుతం మూడు డిఏలు పెండింగ్లో ఉన్నాయి. ఇవి వరుసగా జనవరి రెండు వేల ఇరవై నాలుగు, జూలై రెండు వేల ఇరవై నాలుగు మరియు జనవరి రెండు వేల ఇరవై ఐదుకు సంబంధించినవి. అంతకు ముందు ఉన్నటువంటి రెండు వేల ఇరవై మూడు జనవరి, జూలై డిఏలు ఇప్పటికే పీఆర్సీలో మిళిత మిళితమై కలిసిపోయాయి. ఏపీ ఉద్యోగ పెన్షన్లకు మంచి రోజులు రాబోతున్నాయి. మూడు డిఏ పెండింగ్లు, పన్నెండో పీఆర్సీపై ఆశలు, కొత్త ప్రభుత్వంపై భారీ అంచనాలు. ఈ తరహాలోనే కేంద్రం నిర్ణ కేంద్ర నిర్ణయాలు రాష్ట్రానికి ప్రభావం. రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో కేంద్ర ప్రభుత్వం నాలుగు శాతం డిఏ పెంపు ప్రకటించింది. ఏపీ ఉద్యోగులకు మూడు పాయింట్ ఆరు నాలుగు శాతం డిఏ అయితే వర్తిస్తుంది. జూలై రెండు వేల ఇరవై నాలుగులో కేంద్ర ప్రభుత్వం మరొక మూడు శాతం డిఏను పెంపుదల చేసింది. సో రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులకు రెండు పాయింట్ ఏడు మూడు శాతం డిఏ అనేది రావాల్సి ఉంది. అలాగే తాజాగా కేంద్రం మరొక రెండు శాతం డిఏను జనవరి రెండు వేల ఇరవై ఐదు డిఏను రెండు శాతంగా అయితే ప్రకటించగా దీనివల్ల ఏపీ ఉద్యోగులకు ఒకటి పాయింట్ ఎనిమిది రెండు శాతం రావాల్సి అయితే ఉందన్నమాట డిఏ. సో ఈ మూడింటి మొత్తం కలిపితే ఎనిమిది పాయింట్ ఒకటి తొమ్మిది శాతం డిఏ పెంపు అయితే ఉద్యోగులు పెన్షన్లు అందుకోవాల్సి ఉంది. కానీ గత ప్రభుత్వ కాలంలో చివరి డిఏ బకాయిలు కూడా చెల్లించకపోవడంతో ఉద్యోగ సంఘాలు తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశాయి. పన్నెండవ పీఆర్సీపై నిరీక్షణ. ఉద్యోగుల నిరీక్షణలో ఉన్న మరో ముఖ్యాంశం పన్నెండవ పీఆర్సీ అమలు. గత పదకొండవ పీఆర్సీ గడువు రెండు వేల ఇరవై మూడు జూలైలో ముగిసింది. దానికి బదులుగా కొత్త పీఆర్సీ కోసం రెండు వేల ఇరవై మూడులోనే కమిటీ ఏర్పాటు చేసినప్పటికీ ఇప్పటి వరకు చైర్మన్ సిఎస్ మన్మోహన్ సింగ్ పదవి నుంచి తప్పుకోవడం, ఇతర ఆర్థిక కారణాల వల్ల నివేదిక ఆలస్యం అవ్వడం అయితే జరుగుతోంది. ఈ ఆలస్యానికి కారణంగా పలు ఉద్యోగ సంఘాలు విచారణ లేకుండానే పీఆర్సీ అమలు చేయాలి అని డిమాండ్ చేస్తూ ఉన్నారు. పీఆర్సీ అమలుతో రెండు వేల ఇరవై మూడు జనవరి మరియు జూలై డిఏల బేసిక్ పేలో కలుస్తాయి. ఇకపోతే ఫిట్మెంట్ ఇరవై ఏడు శాతం నుంచి ముప్పై శాతం మధ్య ఉంటుందని అంచనా. అంటే ఉద్యోగులకు బేసిక్ జీతం సో ప్రతి ఒక్కరి బేసిక్ పేలో అరవై మూడు శాతం వరకు పెరిగే అవకాశం అయితే ఉంది. ఉదాహరణకు ఒక ఉద్యోగి Salary మంత్లీ Salary నలభై వేల రూపాయలు అని పొందుతూ ఉన్నారనుకున్నామంటే సో ఇరవై ఐదు నుంచి ముప్పై వేల వరకు కూడా అదనంగా జీతం అయితే రావచ్చు.
ఇక ఎన్నికల హామీలు, ఉద్యోగుల అంచనాలు. ఎన్నికల సందర్భంగా టీడీపీ జనసేన కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీల్లో డిఏ డిఏలు, ఐఆర్లు, పెండింగ్ బకాయిలు చెల్లింపులు స్పష్టంగా ఉన్నాయని ముఖ్య ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు పునరుద్ధరించినటువంటి ఓపీఎస్, సో ఓపీఎస్ మీద హామీ అయితే ఇచ్చారండి. ఉద్యోగులకు విశేషంగా అయితే నమ్మకం పెట్టుకొని ఉన్నారు ఉద్యోగులంతా కూడా. సిపిఎస్ రద్దుకు ఒక సంవత్సరం గడువు కోరింది ప్రభుత్వం. రెండు వారాల్లోనే ముఖ్యమైన నిర్ణయం తీసుకుని ఉద్యోగుల జీతాలను ప్రతి నెల మొదటి తేదీనే జమ చేసే ప్రక్రియ ప్రారంభించింది. ఇది ఎన్నికల హామీల్లో ఒకటి ముఖ్యమైన అంశం. ఇంకా రాబోయే చర్యలు. ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఉద్యోగ సంఘాలతో చర్చలు జరిపి త్వరలోనే ఐఆర్ ప్రకటించే అవకాశం ఉంది. సో దాని తర్వాతే పీఆర్సీ అమలు, డిఏ బకాయిలు చెల్లింపులు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. కొత్త పీఆర్సీపై ఉద్యోగులు, పెన్షనర్లు భారీగా ఆశలైతే పెట్టుకున్న నేపథ్యంలో ఈ నిర్ణయాలు కీలకంగా అయితే మారనున్నాయి.